Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలుపుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం, ఆయన మీకు క్షేమాభివృద్ధి కలుగజేయుటకు శక్తిమంతుడు. అపొస్తలుల కార్యములు ఇరవయో అధ్యాయము ముప్పై రెండవ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు తన కృపను బట్టి, తన దయను బట్టి మనకు క్షేమమును అనుగ్రహించి మనల్ని సజీవులుగా ఉంచి ఆయన నామమును స్మరించుకునే భాగ్యమును, ధన్యతను అనుగ్రహించినందుకు ఆ దేవాతి దేవునికి నా హృదయపూర్వక వందనములు తెలుపుచున్నాను. ప్రియులారా, మనము జీవము కలిగిన యేసయ్యను మన సొంత రక్షకునిగాను ప్రభువుగాను అంగీకరించి ఆయనందు భయభక్తి కలిగి జీవిస్తూ అనుదినము ఆయన మాట వింటూ పూర్ణ మనసుతో ఆయనను సేవించుచు ఆయన అడుగుజాడలందు నడుచుకునే యెడల ఆయన మీకు క్షేమమును మరియు అభివృద్ధిని కలుగజేసి మిమ్మల్ని ఆశీర్వదించును. మరియు మీ కుటుంబంలో ఉన్న శ్రమలను, కష్టములను, వ్యాధులను తొలగించుటకు ఆయన శక్తిమంతుడై ఉన్నాడు. కాబట్టి ఈరోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరులారా, మనకు క్షేమాభివృద్ధి కలుగజేయు ప్రభు పట్ల పరిపూర్ణమైన విశ్వాసముతోనూ భక్తితోనూ జీవిస్తూ ఆయన ఇచ్చు దైవికమైన రక్షణ, స్వస్థత మరియు నిత్యజీవమైన ఆశీర్వాదము పొందుకుందుము గాక. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్, ఆమేన్.